మా రాష్ట్రంలో ఉండాలంటే మా భాష తప్పకుండా నేర్చుకోవాలి. బతకడానికి ఇక్కడ వచ్చారు. బతకడానికి వచ్చినప్పుడు మా భాషలోనే మాట్లాడాలి. ఈ మాట అంటుంది నేను కాదు, కర్ణాటక వాళ్ళు. యెస్. ఈ మాటల గురించి చాలా రోజుల నుంచి వింటూనే ఉంటారు కదా! యాహ్! అయితే ట్విట్టర్‌లో కూడా, ఇన్‌స్టాగ్రామ్‌లో, ఫేస్‌బుక్‌లో ఎక్కడ చూసినా కూడా వీటికి సంబంధించిన ఏదో ఒక అంశం, ఏదో ఒక సంఘటన అనేది ట్రెండింగ్‌లో అవుతూనే ఉంది. నిన్న మొన్నటి దాకా కూడా ఒక విషయం చూసుకున్నట్లయితే మన బ్యాంక్ మేనేజర్, ఒక బ్యాంక్ మేనేజర్, ఎస్‌బీఐకి సంబంధించిన బ్యాంక్ మేనేజర్ తనని కన్నడలో మాట్లాడి తీరాల్సిందే అని చెప్పి ఒక కస్టమర్ అడిగితే నేను మాట్లాడను, నేను హిందీలోనే మాట్లాడతాను అని చెప్పేసి చాలా కఠినంగా ఆవిడ కూడా చెప్పడం జరిగింది. ఒకరినొకరు వీడియోస్ తీసుకున్నారు. అది సిద్ధరామయ్య గారి దాకా వెళ్ళిందనమాట, కర్ణాటక సీఎం. అండ్ వెంటనే ఆవిడని బదిలీ చేశారు. ఎందుకంటే కర్ణాటకలో ఉంటే, బెంగళూరులో ఉంటే తప్పకుండా కన్నడ మాట్లాడి తీరాల్సిందే అనేది. సరే, ఎక్కడైనా సరే ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్ర భాష నేర్చుకోవాలి, అది తప్పులేదు. అయితే ఇప్పుడు ఇంకొక కొత్త చిక్కు వచ్చి పడింది కర్ణాటకకి. మైసూర్ శాండిల్ సోప్ ఇది మనందరికీ తెలిసింది. మైసూర్ శాండిల్ సోప్ అనేది బేసిక్‌గా కర్ణాటక గవర్నమెంట్ కంపెనీ అని చెప్పి అనుకోవాలి ఒక రకంగా. అయితే దీనికి బ్రాండ్ అంబాసిడర్‌గా తమన్నాని చూస్ చేశారు. సో ఇక్కడే మళ్ళీ ఇంకొక రచ్చ మొదలైంది. ఏంటంటే మీకు కర్ణాటకకి సంబంధించిన ఎవరు హీరోయిన్లు దొరకలేదా? బయట నుంచి వచ్చిన అమ్మాయిని ఎందుకు బ్రాండ్ అంబాసిడర్‌గా పెట్టారు అని చెప్పి ఇప్పుడు ఇంకొక రచ్చ నడుస్తుంది. అసలు కర్ణాటకలో ఉండాలంటే కన్నడ నేర్చుకోవాల్సిందేనా? దీని మీద ఇంత పెద్దగా బ్లాక్ షేర్స్ ఎందుకు జరుగుతుంది? దీని గురించి ఇవాళ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే, నేను మీ పవన్ కృష్ణ, మీరు చూసిన Square Talks. అండ్ దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు senior journalist and analyst Jayasimha Chaturvedi గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీకు కన్నడ వచ్చా?
రాదు.
బెంగళూరుకి వెళ్ళే ప్లానింగ్లో ఉన్నారా?
అంటే ఫార్చునేట్లీ మా ఫాదర్‌ది కర్ణాటకనే.
ఓకే.
కానీ ఆయన తన చిన్నప్పుడు వచ్చేసారు కాబట్టి నాకు కర్ణాటక కన్నడ మాట్లాడడం రాదు. కన్నడ ఎవరైనా మాట్లాడితే కొంతవరకు అర్థమవుతది.
ఓకే.
అది కూడా కొంత లిటిల్ బిట్. అది నాలాగే ఎవరికైనా అర్థమవుతది. తెలుగు రాష్ట్రాల నుంచి కర్ణాటక వెళ్తే టెక్స్ట్ అయితే దాదాపు చదవగలుగుతాం కదా! వాళ్ళ అక్షరాలు మన అక్షరాలు కొంచెం ఒకేలాగా ఉంటాయి.
అవును.
మనం బ్రెడ్ అంటే వాళ్ళు బ్రెడ్డో అంటారు. సో ఆ అక్షరాలు అది తప్ప మిగతా అంత ఒకటే ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏంటి అంటే ఈ మా రాష్ట్రంలో ఉంటే మా భాష మాట్లాడాలి అనేది కరెక్ట్ కాదు. Okay. At the same time మేము మీ రాష్ట్రానికి వస్తాం కానీ మీ భాష మాట్లాడడం అంటే మాట్లాడము అని అంటే కూడా కరెక్ట్ కాదు. ఓకే. ఈ కర్ణాటక ప్రో కన్నడిగా యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ రైల్వే స్టేషన్ దగ్గర నిలబడి, బస్ స్టాండ్ దగ్గర నిలబడి, బెంగళూరులో మెజెస్టిక్ బస్ స్టాండ్ అని మధ్యలో సెంట్రల్ బస్ స్టాండ్ ఒకటి ఉంటుంది, కెంపెగౌడ సర్కిల్.
అవును. అవును.
అక్కడికి పోయి నిలబడిపోయి ఎవరొచ్చి దిగి బయటకు వచ్చినా సరే నువ్వు కన్నడ మాట్లాడని అడగట్లేదు వాళ్ళు. ఫస్ట్ థింగ్, అక్కడ కొద్ది రోజులుగా ఉండి ఉద్యోగాలు చేస్తూ అక్కడే కొంత వరకు సెటిల్ అయిన వాళ్ళని, లేదంటే ఎవ్రీడే బెంగళూరులో ఉంటున్న వాళ్ళని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు మాట్లాడండి అని. సో వీళ్ళు నేర్చుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద కూడా ఉంటుంది. ఓకే. అమెరికాకి వెళ్ళి యూరోప్కి వెళ్ళి నేను ఇంగ్లీష్ మాట్లాడను అంటే కుదురుతుందా?
అమెరికాకి వెళ్ళే ముందు జీఆర్ఈ రాసి వెళ్తున్నాం కదా!
అవును.
టోఫెల్ రాసి వెళ్తున్నాం కదా! అక్కడ మన ఇంగ్లీష్ ఆల్రెడీ చెక్ చేస్తున్నాడు కదా వాడు.
అవును.
అంటే మన దేశమే ఒకే దేశంలో ఉన్నాం కాబట్టి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి మనము జీఆర్ఈ, టోఫెల్ లాంటివి రాయాల్సిన పని లేదు.
హ్మ్.
కానీ పరిస్థితి ఏంటంటే కర్ణాటక పరిస్థితి ఏంటంటే నెక్స్ట్ తమిళనాడు లాగా మారుతుంది. తమిళనాడులో మొదటి నుంచి ఇదే ఉంటది. హిందీ వ్యతిరేకత ఉండేది.
హ్మ్.
ఆ హిందీ వ్యతిరేకత ఇప్పుడు కర్ణాటకకు కూడా వ్యాపించేసింది.
అవును.
కర్ణాటకలో కూడా హిందీ మాట్లాడే వాళ్ళని చులకన చేయడము, టార్గెట్ చేయడము, లేదంటే వాళ్ళ మీద దాడులు చేసేదాకా వెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నాయి.
అయితే సార్ ఇక్కడ హిందీ పైన వ్యతిరేకత లేకపోతే కన్నడ మీద ప్రేమనా?
వాళ్ళని అడిగితే కన్నడ మీద ప్రేమనే చెప్తారు.
హ్మ్.
కానీ నాకు కనిపిస్తున్నది ఏంటి అంటే హిందీ మీద వ్యతిరేకత కనిపిస్తుంది. ఎందుకంటే కర్ణాటకలో ఇప్పుడు మన bank manager or bank employee ఎవరైతే ఉన్నారో ఒక లేడీ, నేను హిందీనే మాట్లాడతాను అని ఆమె మొండికేసింది.
హ్మ్.
ఆమె హిందీ మాట్లాడుతున్నాను అనకపోయి ఉంటే బాగుండేది. కానీ ఆమెకు ఒకవేళ కన్నడ రాకపోతే అది ఆమె తప్పైతే కాదు కదా! మన దేశ చట్టాల ప్రకారం కర్ణాటకకు వెళ్ళాలంటే హిందీ, కర్ణాటక కన్నడ నేర్చుకొని వెళ్ళాలని ఎక్కడా లేదు కదా! తెలుగు రాష్ట్రాలకు వచ్చే ముందే బీహార్ వాళ్ళు, బెంగాల్ వాళ్ళు, లేదంటే తమిళనాడు వాళ్ళు, ఇప్పుడు ఈవెన్ కర్ణాటక వాళ్ళు కూడా తమ రాష్ట్రంలో కన్నడ మాట్లాడాలంటున్నారు కదా! వీళ్ళు ఢిల్లీ వెళ్ళే ముందు హిందీ నేర్చుకొని వెళ్తారా? వస్తే ఓకే. హిందీ వస్తుంటే ఓకే. కానీ ఒకవేళ రాకుండా వెళ్ళొద్దా?
అయితే ఇక్కడ ఒక చిన్న ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ఏంటంటే సరే ఇప్పుడు మనకి ఇప్పుడు మీరన్నట్టుగానే ఇప్పుడు అమెరికాకి వెళ్ళాలంటే టోఫెల్, ఈఫ్లు ఇవన్నీ రాసి వెళ్తున్నారు వీళ్ళందరూ. ఓకే. గేట్ ఎగ్జామ్ రాసి వెళ్తున్నారు అక్కడికి. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక వీడు మాట్లాడడానికి ఏదో ఒక భాష రావాలి.
అవును.
ఇప్పుడు ఎస్‌బీఐ అంటే ఒక బ్యాంక్ అనేది వాళ్ళు ప్రజల సౌకర్యార్థం పెట్టిందది.
అవును.
అది ఎంతగా అనుకున్నా కూడా అది వినియోగదారుల కోసం పెట్టింది.
అవును.
అక్కడికి వెళ్ళినప్పుడు వచ్చే అక్కడ లోకల్ సిటిజను హిందీ నేర్చుకొని రావాలా? లేకపోతే అక్కడ పనిచేసే వాళ్ళు కన్నడిగాలు అయ్యి ఉండాలా? జస్ట్ because national bank కదా అని చెప్పేసి అక్కడ హిందీ వచ్చిన వాళ్ళని పెడితే అది లోకల్‌గా ఉన్న వాళ్ళకి ఇబ్బంది కాదా?
ఇబ్బందే అవుతుంది. కాకపోతే మరి ఆ ఇబ్బంది అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషలు మాట్లాడుతున్న వాళ్ళకి అవ్వాలి కదా! మన తెలుగు రాష్ట్రాల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు వెళ్తే కూడా నార్త్ ఇండియన్ ఎంప్లాయీస్ కూర్చొని కనిపిస్తారు కదా మనకి.
అవును.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా postings ఎట్లుంటాయి? నార్త్ వాళ్ళని సౌత్‌లో, సౌత్ వాళ్ళని నార్త్‌లో వేస్తుంటారు కదా!
హ్మ్.
సో, వేస్తున్నప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంజాబ్‌లో కర్ణాటకకు సంబంధించిన ఒక పర్సన్ వెళ్ళి ఉద్యోగం చేస్తున్నాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. పంజాబ్‌లో ఉన్న బ్యాంక్ బ్రాంచ్‌లో కన్నడిగా పనిచేస్తున్నాడు. అతనికి అక్కడ పంజాబీ రాదు కదా మరి. అదే ప్రాబ్లమ్ మరి నార్త్ ఇండియన్స్‌కి కూడా హిందీ మాట్లాడే వాళ్ళకి కూడా కర్ణాటకకు వచ్చినప్పుడు బెంగుళూరు రాగానే భాష వచ్చేది కదా! నేనేం చెప్తున్నానంటే అక్కడికొచ్చి ఒక 3 ఏళ్ళో, 4 ఏళ్ళో అయిపోయింది. అప్పటికి కూడా కన్నడ రాదు అంటే కొంచెం ఆలోచించాల్సిన పనుంది. నేర్చుకుంటే మంచిది. Because రోజు అక్కడ ఉంటున్నప్పుడు మనం కన్నడ నేర్చుకుంటే, ఆ కన్నడ కాదు ఎక్కడ ఉంటే అక్కడ ఆ భాష నేర్చుకుంటే మంచిది. కానీ నేర్చుకోవాలన్న రూల్ మన చట్టంలో లేదు, ఒక రాజ్యాంగంలో లేదని చెప్తున్నాను నేను. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎందుకు నడుస్తుంది అంటే కస్టమర్స్ కోసం నడుస్తుంది. కస్టమర్స్ కోసం నడిచినప్పుడు ఒక ఎంప్లాయీస్ కన్నడ మాట్లాడితే బావుంటుంది. బట్ తప్పకుండా కన్నడ రావాలనే రూల్ ఉందా? లేదు. దానివల్ల ప్రాక్టికల్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయంటే ఆ టోటల్లీ కస్టమర్స్‌కి అసౌకర్యం కలిగిపోయి ట్రాన్సాక్షన్స్ ఆగిపోయేంత ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకు? తమిళనాడులో హిందీ మాట్లాడే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఎంప్లాయీస్ ఉంటారు. నేను చెప్పినట్టు పంజాబ్‌లో కన్నడ మాట్లాడే కన్నడిగాస్ కూడా ఉంటారు. వీళ్ళందరూ ఇంగ్లీష్‌ని లింక్ భాషగా వాడుకుంటుంటారు. ఓకే. లింకుల భాషగా ఇంగ్లీష్ ఎక్కడ మాట్లాడినా ఎవరికి అభ్యంతరం లేదు కదా! ఈవెన్ ఇప్పుడు నేను చెప్పేది అదే. కర్ణాటకలో కూడా ఇంగ్లీష్ మాట్లాడుతూ day to day life continue చేస్తున్న వాళ్ళతో చాలా వరకు ఎవరికి ఇబ్బంది రావట్లేదు. కానీ ఇంగ్లీష్‌ని కూడా వ్యతిరేకించొచ్చు. కానీ ఇది టార్గెట్ చేసి హిందీని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు అని నా ఉద్దేశం.
రైట్.
ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు ఈ కర్ణాటకలో సిద్ధరామయ్య ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కంటే ముందు ఏది ఉండింది?
బీజేపీ.
బీజేపీ ప్రభుత్వం ఉండింది. బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ పెద్ద గొడవ, పెద్ద చర్చల్లో నిలిచింది? అదే మన బుర్కాకు సంబంధించింది.
అవును.
అమ్మాయిలు, ముస్లిం అమ్మాయిలు మేము స్కూల్లో కూడా హిజాబ్ వేసుకొని కూర్చుంటామని చెప్పారు.
హిజాబ్ వేసుకొని వస్తున్నాం. అవును.
ఆ సమస్య బీజేపీ ఉన్నప్పుడు వచ్చింది. కాంగ్రెస్ రాగానే పోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈ హిందీ భాష కూడా పరిస్థితి ఎట్లుంటదంటే, రేపు మళ్ళీ బీజేపీ ఎప్పుడైనా కర్ణాటకలో అధికారం రాగానే ఈ కన్నడ యాక్టివిజం అంతా మనకి ఎక్కడ కనిపించదు. దీని వెనుక కన్నడ ప్రేమ, హిందీ వ్యతిరేకత మాత్రమే కాదు, రాజకీయం కూడా ఉంది. మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది అది.
హ్మ్.
ఎందుకంటే ఈ సమస్యలన్నీ తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ వస్తున్నాయి కానీ హైదరాబాద్ లాంటి మేజర్ సిటీ ఉన్న తెలంగాణలో ఎందుకు రావట్లేదు? కేరళతో ఆంధ్రప్రదేశ్‌లో ఎందుకు రావట్లేదు? అంతో ఇంతో మళ్ళీ మహారాష్ట్రలో వస్తుంది మొదటి నుంచి కూడా. ఎందుకు? అక్కడ బాల్ థాకరే నుంచి మొదలుపెట్టి శివసేన అనేది మరాఠీ ఐడెంటిటీ మీద రాజకీయం చేస్తూ వచ్చింది. మన దగ్గర కేసీఆర్ కూడా తెలంగాణ ఐడెంటిటీ మీద రాజకీయం చేశారు. కానీ ఏ రోజు కూడా హిందీ వ్యతిరేకతను పెంచి పోషించలేదు.
మనకిక్కడ మనకి మొదటి నుంచి కూడా మన కల్చర్‌లో ఉర్దూ ఉంది కాబట్టి హిందీ మనకి పెద్దగా ప్రాబ్లమ్ అవ్వలేదు మనకి.
పెద్దగా కాదు. ఒకవేళ తలుచుకుంటే అది కూడా రాజకీయ నాయకులు చేయగలిగేవాళ్ళు కదా!
ఓకే.
ఓకే. మరి నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ తెలుగునే మాట్లాడాలి అని చేయగలిగేవాడు. కానీ మన దగ్గర బీఆర్ఎస్ కానీ, అప్పట్లో టీఆర్ఎస్ కానీ అటువంటి పనులకు మొదలు చేయలేదు. ఎక్కడైతే రాజకీయ నాయకులు భాష మీద రాజకీయం చేయాలనుకుంటారో అది పెద్ద సమస్య అయి కూర్చుంటది.
హ్మ్.
రాజకీయ నాయకుల సపోర్ట్ లేకపోతే ఇవన్నీ అంతగా వర్కౌట్ అవ్వవు. ప్రజలకి భాష మీద అభిమానం ఉండడంలో తప్పులేదు. తమిళ ప్రజలకి తమిళ మీద అభిమానం ఉంది. కర్ణాటక ప్రజలకి కన్నడ మీద అభిమానం ఉంది.
హ్మ్.
అభిమానం హద్దులు దాటేసి మీరు కన్నడ మాట్లాడితేనే ఇక్కడికి ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. మీరు ఇక్కడ ఇక్కడికి వచ్చి అవకాశాల కోసం వెతుక్కుంటూ వచ్చిన బిచ్చగాళ్ళు మీరు అనే స్థాయి దాకా రేసిస్ట్ ఫీలింగ్ వచ్చేసింది. కొన్ని సెక్షన్స్ కర్ణాటకలో కన్నడ భాష మీద ఉద్యమాలు చేసే అతివాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పదే పదే రోడ్ల మీదకి రావడం. ఇప్పుడు దానికి లేటెస్ట్ ఉదాహరణే కదా, ఇప్పుడు మైసూర్ శాండల్ సోప్కి tamannaahని తీసుకున్నందుకు మా సిద్ధరామయ్య ప్రభుత్వం మీద ఫైర్ అవుతున్నారు.
యాహ్!
ఈ సిద్ధరామయ్య ప్రభుత్వము మొదటి నుంచి కూడా యాంటీ హిందీ, కన్నడ ఏమంటారు ఉద్యమం, కన్నడ భాష మీద ఉద్యమాలు చేయడం, వీటన్నింటిని ఎంకరేజ్ చేస్తూ వచ్చింది. కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చిన తర్వాతే ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. జాగ్రత్తగా గమనించాలి. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం కంటే ముందున్న బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కన్నడ సమస్య లేదు. అప్పుడున్న సమస్య ఏంటి అంటే హిందూ ముస్లిం సమస్య. ఏ పార్టీ ఉంటే ఎటువంటి గొడవలు రావాలో అవే వస్తాయి.
హ్మ్.
సో బీజేపీది మత రాజకీయము, యాంటీ ముస్లిం టెండెన్సీ ఉంటుంది కాబట్టి అప్పుడు అవ్వచ్చు. వీళ్ళదేంటి, వీళ్ళు ఏదో ఒక విధంగా అభివృద్ధి జరగకపోవడము, బెంగళూరు నుంచి కొన్ని సంస్థలు బయటికి తరలి వెళ్ళిపోవడము, లేకపోతే ఉచిత పథకాలు ప్రకటించేసి ఖజానా ఖాళీ అయిపోవడము, ముస్లింలకు ఎడాపెడా ఇప్పుడు మొన్న మొన్న కూడా ముస్లింలకు ప్రత్యేకంగా కాంట్రాక్ట్లు ఇవ్వడానికి ఒక తీర్మానం చేసింది. అంటే కాంట్రాక్ట్లు ఇచ్చే విషయంలో కూడా హిందువులతో పోల్చినప్పుడు ముస్లింల పట్ల ప్రయారిటీ చూపిస్తున్నారు, పార్షియాలిటీ చూపిస్తున్నారు. ఈ మత రాజకీయాలు ఇవన్నిటి కప్పిపుచ్చి పెట్టాలంటే ఏం చేయాలంటే ఒక భాషా ఉద్యమాన్ని లేవదీయాలి. ఈ భాషా ఉద్యమం లేవదీసేది ఇప్పుడు పరిస్థితి ఏమొచ్చిందంటే ఏ భాషా ఉద్యమాలకైతే కర్ణాటక కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుందో లోపాయకారిగా, బయటికి కనిపించదు బట్ లోపాయకారిగా చేస్తుందో వాళ్ళకే ఇప్పుడు మైసూర్ శాండల్ విషయంలో ప్రాబ్లం వచ్చింది. మైసూర్ శాండల్ అనేది ఉత్పత్తి చేసేది కర్ణాటక ప్రభుత్వం ఆధీనంలో నడిచే కంపెనీ అది. దానికి బ్రాండ్ అంబాసిడర్ కావాలని అనుకున్నారు. అనుకున్నప్పుడు కన్నడ యాక్ట్రెస్లు ఎవరిని పెద్దగా కన్సిడర్ చేయలేదు వాళ్ళు. ఒకరిద్దరిని చేశారు, రష్మిక మందన్న కావచ్చు, లేకపోతే పూజా హెగ్డే, వీళ్ళిద్దరిని కన్సిడర్ చేశారు. కానీ వాళ్ళిద్దరితో పోల్చినప్పుడు తమన్నా భాటియా ఏమంటారు రీచ్ ఎక్కువ ఉంది. ఓకే, తమన్నాని గుర్తించే వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంటారు? తమిళ ఇండస్ట్రీలో ఆమె తెలుసు, మలయాళీలకు తెలుసు, కన్నడలో తెలుసు, తెలుగులో అయితే టాప్ హీరోయిన్గా ఉండింది చాలా రోజులు. అండ్ ఇప్పుడు బాలీవుడ్లో కూడా వెబ్ సిరీస్లు, సినిమాలు అన్నీ చేస్తుంది కాబట్టి ఆమె బార్న్ అండ్ బాటప్ ఎక్కడ? ముంబై. ఆమె ముంబై అమ్మాయి, సింధీ వాళ్ళది. సో నార్త్ ఇండియన్ అని లెక్క ఆమె. సో ముంబైలో ఆమెకు బాగా పాపులారిటీ ఉంది. నార్త్ ఇండియాలో హిందీ సినిమాలు చూసే వాళ్ళందరూ ఆమెను గుర్తుపడతారు. దీన్ని అన్నింటిని ఆలోచించి రష్మిక, పూజా హెగ్డే కంటే తమన్నా బెటర్ అనుకొని వాళ్ళు మైసూర్ శాండల్కి బ్రాండ్ అంబాసిడర్గా తీసుకున్నారు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే వాదన, సిద్ధరామయ్య ప్రభుత్వము and Mysore sandal company director or head ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తుంది ఏంటంటే, మైసూర్ శాండల్ సోప్స్ మేము కర్ణాటకలో అమ్ముకోవడానికి కాదు, తమన్నాకు ఒక 6 కోట్ల రూపాయలు ఇచ్చి బ్రాండ్ అంబాసిడర్స్గా 2 ఇయర్ కోసం తీసుకున్నది, 2 ఇయర్ కాంట్రాక్ట్ పెట్టుకున్నది.
హ్మ్. హ్మ్.
ఎందుకు? కర్ణాటకలో మైసూర్ శాండల్ అనేది ఆల్రెడీ పాపులర్, చాలామంది కొంటారు. మరి ఎక్కడ అమ్మాలి? వేరే రాష్ట్రాల్లో అమ్మడం, వేరే రాష్ట్రాల్లో సేల్స్ పెంచుకోవడం కోసం. ఈ మార్కెట్ స్ట్రాటజీలో భాగంగా వాళ్ళు వేరే రాష్ట్రాల్లో ఎవరు బాగా పాపులరు ఆలోచించి తమన్నాను తీసుకున్నారు. ఇప్పుడు ఏమైంది, కన్నడ యాక్టివిస్టులు అందరూ మొదలుపెట్టింది ఏంటంటే, అషికా రంగనాథ్ అని ఉన్నారు కదా, ఒక యంగ్ హీరోయిన్, ఆమెను ఎందుకు తీసుకోరు మీరు?
అని ఇట్లా రోజుకొకరు పేర్లు చెప్తున్నారు. అంటే ఎవరికి తోచిన పేర్లు వాళ్ళు ఎక్స్‌లో ట్యాగ్ చేసి చెప్తున్నారనమాట. ఖచ్చితంగా కర్ణాటకలో చాలామంది పాపులర్ హీరోయిన్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి శాండల్‌వుడ్ అని వాళ్ళకు సెపరేట్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి కనీసం అక్కడ ఒక 20, 30 మంది టాప్ హీరోయిన్స్ ఎవరో ఒకరు ఉంటారు.
యాహ్!
వాళ్ళందరికీ ఇవ్వొద్దని కాదు. కానీ వాళ్ళు చెప్తున్న వాదన ఏంటంటే వాళ్ళకు ఇచ్చి యాడ్ చేపించడం ద్వారా వేరే రాష్ట్రాల్లో పాపులర్ అవ్వదు మైసూర్ శాండల్ సోప్. అంటే సేల్స్ పెరగవు.
హ్మ్.
సేల్స్ పెరగాలంటే తమన్నా లాగా అందరూ గుర్తుపట్టే ఒక హీరోయిన్ అయితే, ఒక స్టార్ హీరోయిన్ అయితే బావుంటుంది అనేది వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు ఈ లాజిక్ చెప్పడం బానే ఉంది. కానీ కన్నడ యాక్టివిజంలో మునిగిపోయి దాన్ని పట్టుకొని రోజు ఐడెంటిటీ క్రైసిస్‌తో బాధపడుతూ దాన్ని అడ్డం పెట్టుకొని జనాల్లో పేరు సంపాదించుకుందాం అనుకునే వాళ్ళకి ఇవన్నీ అర్థం కావు. వాళ్ళు ఇంకా వెనక్కి తగ్గరు. వాళ్ళు ఇప్పుడు దీని మీద కూడా ఇష్యూ చేస్తున్నారు. హిందీ ఏమో వద్దు, హిందీ హీరోయిన్ మాత్రం ముద్దంటే ఎట్లా అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు.
రైట్. అయితే ఇప్పుడు ఇది ఒక రకమైన నెగెటివ్ పబ్లిసిటీ కావాలనే చేస్తున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలోనే ఇప్పుడు ఈ ఈ భాషా ఉద్యమాలు నడుస్తున్నప్పుడు కాంగ్రెస్‌కి ఆ మాత్రం తెలీదా? అంటే ఒక నాన్ కన్నడిగాని తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లమ్ వస్తుందని. దీనివల్ల కావాల్సినంత మైలేజ్ కూడా వస్తుంది కదా!
నేను అన్నది ఏంటంటే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇటువంటి గొడవలు పెరిగాయి. టోటలీ ఇవి ఇంతకు ముందు లేవు. కన్నడ వాళ్ళకి అసలు కన్నడ ఫీలింగే లేదని కాదు. కన్నడ వాళ్ళకి రాజ్ కుమార్ అనే హీరో ఉన్నాడు కదా, మొన్న ఇప్పుడు శివరాజ్ కుమార్ వాళ్ళ ఫాదర్ ఉన్నారు కదా, ఆయన ఉన్నప్పుడు కూడా బిఫోర్ 80s పెద్ద ఉద్యమం నడిచింది, ప్రో కన్నడిగా ఉద్యమం.
శివరాజ్ కుమార్.
కన్నడ మీద అభిమానం ఓకే. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న ట్రెండ్ ఏంటంటే తమిళనాడులో మాదిరిగా యాంటీ హిందీగా తయారైంది. ఓకే, ప్రో కన్నడ వరకు ఓకే, యాంటీ హిందీగా ఎప్పుడు తయారవుతుంది అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తయారవుతుంది. అది కర్ణాటక కాంగ్రెస్ యొక్క వ్యూహం అనుకోవచ్చు, లేదంటే వాళ్ళు చూసి చూడనట్టు వదిలేయడం వల్ల కింద స్థాయిలో ఉండే గ్రౌండ్ లెవెల్ యాక్టివిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అవసరాన్ని మించి, మహారాష్ట్రలో శివసేన ఒకప్పుడు బాగా ఫియర్స్గా పోరాడుతున్నప్పుడు రోడ్డు మీద నార్త్ ఇండియన్, యూపీ, బీహార్ వాళ్ళ మీద చాలా దాడులు జరిగేవి. సౌత్ ఇండియన్ తెలుగు మాట్లాడే వాళ్ళు, కన్నడ మాట్లాడే వాళ్ళ మీద కూడా ముంబైలో దాడులు జరిగేవి.
హ్మ్. హ్మ్.
ఎవరు ఈ బాల్ థాకరేకి సంబంధించిన గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు కొట్టడం అట్లాంటివన్నీ చేసేవాళ్ళు. ప్రతి ఒక్క కార్యకర్తని బాల్ థాకరే పిలిచి కొట్టమని చెప్పరు, కానీ కొన్నిసార్లు జరిగిపోతుంటాయి. అట్లా కాంగ్రెస్ కర్ణాటకలో ఉన్న సిద్ధరామయ్య ప్రభుత్వం ఇవన్నిటి మీద సీరియస్ దృష్టి పెడితే చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. ఇవి తగ్గకపోతే నష్టం ఎవరికి అంటే ఖచ్చితంగా అక్కడికి వచ్చి బతకడానికి వచ్చిన నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉంటారో, హిందీ మాట్లాడి కన్నడ మాట్లాడలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిజంగా ఇబ్బంది అవుతుంది.
రైట్. అంతే.
But at the same time బయట వాళ్ళని రిసీవ్ చేసుకోవడంలో ఈ కన్నడ యాక్టివిస్టులు చాలా ఇబ్బంది పెట్టడం మొదలుపెడితే అది బ్రాండ్ బెంగుళూరు అనే దానికి కూడా ఇబ్బందవుతది.
అదే, ఎందుకంటే ఇప్పుడు బెంగుళూరు అనేది ఎప్పుడైనా కూడా ఇప్పుడు కాదు. కెంపగౌడ గారు సృష్టించిన ఒక సామ్రాజ్యం. దానికి ఎంతో పెద్ద పేరుంది. అది భౌగోళికంగా కూడా చూసుకుంటే అది ఒక డెక్కన్ ప్లాట్యూలో ఉంటుంది. అందుకోసమే కర్ణాటక అంటే అది హైట్‌లో ఉంటున్న ల్యాండ్ అన్న పేరు దాని అర్థం కూడా మొదటి నుంచి. అక్కడ బెంగుళూరు అనేది ఇప్పుడు ఇన్నోవేషన్స్‌కి అది అక్కడ ఒక హబ్ అక్కడ. ఎప్పుడైనా సరే అక్కడ ఒక స్టార్టప్‌కి బెంగుళూరే ఫస్ట్ హబ్ అని చూసుకుంటున్నారు. అక్కడ నుంచి చాలామంది ఇప్పుడు నార్త్ ఇండియాకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అక్కడికొచ్చి జాబ్స్ చేయాలన్నా భయపడుతున్నారు. అట్ the same time కొత్త స్టార్టప్స్ అక్కడ కంపెనీస్ రావాలన్నా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ బెంగుళూరు పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు జీవించడానికి అనుకూలంగా లేదు. అక్కడ వాటర్ స్కేర్సిటీ ఉంది. ఇలాంటి రకరకాల ఇష్యూస్ ఉన్న సమయంలో ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా అది వాళ్ళకి ఒక రకంగా ఇప్పుడు బంగారు గుడ్డు పెట్టే ఒక బాతు లాంటిది బెంగుళూరు. అక్కడ ఈ డైవర్సిటీ అనేది క్వైట్ కామన్. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళిపోవడం వల్ల రేపు అది కర్ణాటకకి లాస్ అవుతుంది కదా! ఎందుకంటే కర్ణాటక నుంచి వచ్చే ఒక్క టాక్స్‌నే స్టేట్ మొత్తాన్ని నడిపించే అంత శక్తి ఉంటుందని చాలామంది అంటూ ఉంటారు.
అవును. ఇప్పుడు తెలంగాణకి హైదరాబాద్ అయినా, బెంగుళూరు కర్ణాటకకి బెంగుళూరు అయినా సరే మేజర్ రెవెన్యూ సోర్స్ అనేది ఈ నగరాలే. అక్కడి నుంచి వచ్చేవే మొత్తం రాష్ట్రం నడవడానికి కారణమవుతాయి. అట్లా కొన్ని కంపెనీలు అక్కడి నుంచి వెళ్ళిపోతాయంటే అంత స్థితి అయితే ఇప్పుడు కర్ణాటకలో రాలేదు బెంగుళూరులో. కానీ ఎక్కువ వరకు ఫేవరబుల్ సిట్యుయేషన్ లేకపోతే వేరే స్టేట్‌కి వెళ్ళిపోయే అవకాశాలుంటాయి. దానివల్ల కర్ణాటకకి రెవెన్యూ తగ్గిపోయేంత డ్యామేజ్ జరుగుతుందా లేదా ఇప్పుడే చెప్పలేము. వీళ్ళు ఏ స్థాయి దాకా వెళ్తారనేది. మామూలుగా పర్సనల్ లెవెల్‌లో ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి గొడవ పడితే ఓకే. అది అంత పెద్ద సమస్య ఏం కాదు. కానీ కొన్ని ఆర్గనైజేషన్స్ ఏర్పడిపోయి వాళ్ళు విపరీతంగా ఒత్తిడి తీసుకొస్తే నార్త్ ఇండియన్స్ మీద వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇంకొక ప్లేస్ ఏదైనా వెతుక్కునే అవకాశం ఉంటుంది. ఓకే. ఎందుకంటే ఇప్పటివరకు యూపీ, బీహార్ నుంచి చాలామంది వచ్చేవాళ్ళు. సో, ఇప్పుడు అక్కడ బీహార్ అంటే ఇంకా అట్లనే ఉంది కానీ యూపీలో చాలా చేంజ్ వచ్చింది. యూపీలో యోగి వచ్చిన తర్వాత కొంత డెవలప్‌మెంట్ కనిపిస్తుంది. యూపీ అద్భుతంగా మారిపోయింది. యూపీ కర్ణాటకకి ఈక్వల్ అయిపోయిందని నేను చెప్పట్లేదు. యూపీలో బెంగుళూరుకి సమానమైన సిటీ ఉందా అంటే లేదు. ఇప్పటికి కూడా లేదు. కానీ ఫ్యూచర్‌లో యూపీ సర్కార్ గానీ, లేకపోతే బీహార్ గానీ, బెంగాల్‌నైతే మనం పెద్దగా ఆశించలేము. వాళ్ళు మా సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీ 30 ఏళ్ళు పరిపాలించినప్పుడు గానీ, మమతా బెనర్జీ వచ్చినాక గానీ అక్కడ ఏమి పాజిటివ్ అంటే అక్కడ ఉపాధి అవకాశాలు ఏం పెరగట్లేదు. కానీ ఉత్తరప్రదేశ్‌లో కొంత మెరుగైంది ముందు కంటే. అట్లా నార్త్ ఇండియాలో కూడా కొన్ని చర్యలు అక్కడున్న ముఖ్యమంత్రులు గానీ, అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు గానీ తీసుకుంటే ఖచ్చితంగా బెంగుళూరుకి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతుందన్నమాట. అట్ the same time ఇప్పుడు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్‌తో బెంగుళూరుతో పోలిస్తే హైదరాబాద్‌లో ఈ భాష సమస్యలు ఎక్కువ లేవు. కాంగ్రెస్ ఉన్నా లేవు.
బీఆర్ఎస్ ఉన్నా లేవు. రేపు ఫ్యూచర్‌లో ఎప్పుడైనా బీజేపీ అధికారంలోకి వచ్చినా ఉంటాయని అనుకోవడానికి లేదు. కాబట్టి ఇక్కడ హైదరాబాద్ లాంటి సిటీస్‌ని ఎంచుకునే అవకాశం ఉంటది నార్త్ ఇండియన్స్.
రైట్. అయితే ఇక్కడ ఇంకొక <clears throat> Hypocrisy ఏమంటున్నారంటే, సరే ఇప్పుడు మీకు మైసూర్ శాండిల్ సోప్‌కి తమన్నాను పెడితే మీకు ప్రాబ్లమ్ అయినప్పుడు, ఎక్కడో ఢిల్లీ, పంజాబ్ నుంచి వచ్చిన విరాట్ కోహ్లీ మీకు ఐపీఎల్ ఎందుకు ఉండాలి? అసలు వాళ్ళలో ఎంతమందికి కన్నడ వచ్చు మీకున్న టీమ్‌లో అని కూడా చాలామంది అడుగుతున్నారు.
అదే అంటున్నాను. ఇప్పుడు భాష పేరు చెప్పేసి పూర్తి స్థాయి ఉద్యమం చేయడము ఇప్పుడున్న గ్లోబలైజ్డ్ వరల్డ్‌లో సాధ్యం కాదు. ఓకే. ఇప్పుడు ఫ్రాన్స్ వాళ్ళకి వాళ్ళ అఫీషియల్ లాంగ్వేజ్ ఫ్రెంచ్.
అవును.
కానీ మన ఇండియన్స్ అక్కడ పోయి దిగితే ఏం చేస్తారు? ఏ భాష మాట్లాడతారు వాళ్ళు?
ఇంగ్లీష్ మాట్లాడతారు.
ఇంగ్లీష్ మాట్లాడతారు. అంతే తప్ప మనము అక్కడికి వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక టూర్ కోసం అట్లా వెళ్ళేటప్పుడు దానికోసం అని మనం నేర్చుకొని వచ్చేయం కదా!
అవును. కొంతమంది నేర్చుకుంటారు.
మనం ఫ్రెంచ్ నేర్చుకోలేం కదా! సో, ఈ ప్రాబ్లమ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రతి చోట ఉంటది. ఫ్రాన్స్‌కి ఫ్రెంచ్ భాష ఉంటది.
హ్మ్.
జర్మన్స్‌కి జర్మన్ భాష ఉంటది. అయినా సరే అందరూ ఇంగ్లీష్‌ని యాక్సెప్ట్ చేస్తున్నారు. మన దేశంలో కూడా చాలా రాష్ట్రాల్లో ఇంగ్లీష్ అనేది తీసేసుకుంటారు. ఇప్పుడు ముంబైకి మనం వెళ్లి దిగితే హిందీలో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్‌లో కూడా మేనేజ్ చేయొచ్చు. బెంగుళూరులో కూడా ఇంగ్లీష్ నడుస్తది. అట్ the same time ఇండియాలో మెజారిటీ పీపుల్‌కి హిందీ అర్థమయ్యే అవకాశాలు ఎక్కువున్నాయి. నార్త్ ఇండియాలో చాలా మందికి అర్థమవుతది. సౌత్ ఇండియాలో కూడా అంతో ఇంతో ప్రతి రాష్ట్రంలో కూడా హిందీ మాట్లాడేవాడు ఒకడో ఇద్దరో దొరుకుతారు మనకెక్కడైనా సరే. సో, హిందీ అనేది వైడ్లీ స్ప్రెడ్ అయ్యి ఉన్న భాష కాబట్టి హిందీలో కూడా మనం మాట్లాడతాం. దీన్ని అక్కడి వరకు తీసుకోకుండా దాన్ని ఆహ్, కర్ణాటకలో ఉండి హిందీ ఎవరైనా మాట్లాడితే అది తమకు అవమానంగా, తమనేదో కించపరుస్తున్నట్టుగా కన్నడ యాక్టివిస్టులు ఫీల్ అవుతే మాత్రం అది ఎవరికీ కూడా మంచిది కాదు. ఓకే.
రైట్.
ముఖ్యంగా కర్ణాటక ఎకానమీకి మంచిది కాదు. అట్ the same time నేను చెప్పేది సజెషన్ ఏంటంటే, బెంగుళూరు లాంటి సిటీలో ఉండబోతున్నప్పుడు నార్త్ ఇండియన్స్ కానీ ఎనీ అదర్ లాంగ్వేజ్ తెలుగు వాళ్ళైనా సరే బేసిక్ కన్నడ కన్వర్జేషన్ నేర్చుకోవడంలో తప్పేం లేదు.
హ్మ్.
మనకు సంబంధమే లేని ఇంగ్లీష్ భాషని కష్టపడి మొత్తం ఫ్లూయెంట్‌గా నేర్చుకుంటున్నాము కదా!
హ్మ్.
హిందీ కూడా మనందరి మదర్ టంగ్ కాదు. అంతో ఇంతో మనం సినిమాలు చూస్తున్నాం, school పుస్తకాలు చదువుతున్నాం, వచ్చేస్తుంది కదా!
<clears throat>
సో, కన్నడ నేర్చుకోవడానికి ఎంత టైం పడతది? ఒక 3 నెలలు కూడా పట్టదు ఎక్కువసేపు. నిజానికి చాలామంది సినిమా హీరోయిన్స్ ఉంటారు కదా! మనం ఐపీఎల్ ప్లేయర్స్ అంటే కన్నడ మాట్లాడరు కానీ, ఇప్పుడు పూజా హెగ్డే అనే అమ్మాయి కన్నడ. ఆమె ఎప్పుడు తెలుగులో మాట్లాడినా సరే, తెలుగు ప్రెస్ మీట్‌లోకి వచ్చినా సరే ప్రమోషన్స్‌కి తెలుగులో మాట్లాడుతది. ఆమెకు తెలుగు వచ్చేసింది. tamannaah కూడా మనం చెప్పినట్టు ముంబైలో పుట్టింది ఆమె. హిందీ వచ్చు ఆమెకి. కానీ తెలుగు బాగా మాట్లాడుతది, తమిళ్ మాట్లాడుతుంది ఆమె. సో, అంటే పెద్ద పెద్ద ఫిలిం స్టార్స్ హిందీతో పాటు వేరే రీజనల్ లాంగ్వేజెస్ కూడా నేర్చుకోగలుగుతున్నప్పుడు, మనం కూడా నేర్చుకోగలుగుతాం కదా! సో, కన్నడ వాళ్ళ మనోభావాలకి వాల్యూ గౌరవం ఇచ్చి కన్నడ నేర్చుకుంటే తప్పు లేదు. కానీ బై ఛాన్స్ ఎవరన్నా కన్నడ మాట్లాడలేకపోతే, దాన్ని ఒక పెద్ద ఇష్యూ చేసి సోషల్ డిస్టర్బెన్స్‌కి కారణం అవుతే మాత్రం నష్టం నార్త్ ఇండియన్స్‌తో పాటు కన్నడిగాస్ కూడా భరించాల్సొస్తది.
ఓకే. ఫైనల్‌గా సార్ ఇప్పుడు అంటే ఫర్ ఇక్కడ సరే అక్కడ బతకడానికి వెళ్ళిన వాళ్ళు అక్కడ నేర్చుకోవాలి అన్నది ఎటువంటి తప్పు లేదు. ఇన్‌ఫాక్ట్ నేర్చుకోవాలి కూడా, దాన్ని అందరూ సమర్థిస్తారు. కాకపోతే కొంతమంది టూరిస్టులు అక్కడికెళ్ళినప్పుడు అరే! వచ్చింది ఒక వారం రోజులకి ఇక్కడ కూడా మా మీద ఇలాంటి అంటే సిట్యుయేషన్ ఏంటంటే సరే ఆ క్యాబ్ డ్రైవర్స్ కావచ్చు, ఆటో డ్రైవర్స్ అక్కడ లోకల్ ఉన్న టూరిస్ట్ గైడ్స్ వాళ్ళతోని వాళ్ళకి ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు. కానీ ఇదొక స్ప్రెడ్ అయిపోతుంది మనకి సోషల్ యాప్స్‌లో. అయితే దీనివల్ల కన్నడలో ఉన్న వాళ్ళకి గెయిన్స్ ఏమున్నాయి? వాళ్ళకి లాస్ ఏంటి? అండ్ ఫ్యూచర్‌లో వాళ్ళు ఎటువంటి ఇష్యూస్‌ని వాళ్ళు ఫేస్ చేయబోతారు? ఒకవేళ ఇదే అతివాదం గనక వెళ్తే గనక.
నేనేం చెప్తున్నానంటే బయట నుంచి వచ్చిన టూరిస్టులను ఇబ్బంది పెట్టిన సందర్భాలైతే నేనెప్పుడు చూడలేదు. చాలా రేర్‌గా ఉంటాయి. వాళ్ళ ప్రాబ్లమ్ ఏంటంటే బెంగుళూరులో ఉండే వాళ్ళది ఎక్కువ రోజుల నుంచి ఇక్కడే ఉంటూ కూడా, మీరు ఇక్కడే వస్తారు, ఇక్కడే ఉద్యోగం చేసుకుంటారు, ఇక్కడే జీతం సంపాదించుకుంటారు. కానీ మా భాష ఎందుకు మాట్లాడరు అనేది వాళ్ళ ఉద్దేశ్యం. అందులో కొంతవరకు ఏమంటారు న్యాయం ఉంది.
ఉంది. ఉంది. న్యాయం ఉంది.
టూరిస్టులని వాళ్ళు నేను ఫస్ట్‌లో చెప్పింది అదే. బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర నిలబడి ఎవరు బయటొచ్చినా సరే కన్నడలో మాట్లాడండి అని బెదిరించట్లేదు వాళ్ళు. 2 రోజులు, 3 రోజులు ఉండి వెళ్ళిపోయే వాళ్ళతో ఎవరికీ ఇబ్బంది ఉండదు. పొరపాటున అది కూడా జరిగితే జరగొచ్చు. ఎందుకు నేను అక్కడే చెప్తున్నా, ప్రభుత్వాలు జాగ్రత్తగా ఉండాల్సింది ఎక్కడ అంటే అధికార పార్టీ ఏదైతే ఉంటుందో బీజేపీ, కాంగ్రెస్ ఎవరైనా కావచ్చు. ఈ అధికార పార్టీ కొన్ని ఉద్యమాలని చూసి చూడనట్టు వదిలేసి ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు ఏ స్థాయి దాకా వెళ్తారో ఎవరని చెప్పలేం.
హ్మ్. హ్మ్.
ఓకే. అక్కడ ఉండి ఉద్యోగం చేస్తున్న ఉద్యోగులని, నార్త్ ఇండియన్ ఎంప్లాయీస్‌ని టార్గెట్ చేస్తే మనం ఏదో ఒక విధంగా సమర్థించే ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
కానీ అక్కడ టూరిస్టులను కూడా టార్గెట్ చేసి ఎవరు ఆపాలి మరి? సో, ఇప్పుడు లోకల్ ఆటో డ్రైవర్ ఉంటాడు. కన్నడ మాట్లాడితేనే నేను వస్తాను లేకపోతే రాను అని ఏదన్నా అన్నాడు అనుకుందాం. అది సిద్ధరామయ్య వచ్చి కూర్చొని అప్పటికప్పుడు సాల్వ్ చేయలేరు కదా!
అవును.
కాబట్టి ఉద్యమము అటువంటి ఒక ఎమోషన్, అటువంటి ఒక సెంటిమెంట్ స్టార్ట్ అవుతున్నప్పుడే దాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి. కన్నడాన్ని అవమానించాలని ఎవరం అడగట్లేదు. కానీ యాంటీ హిందూ సెంటిమెంట్ అనేది పాలిటిక్స్ కోసం ఉపయోగించుకుంటే అది తర్వాత చాలా పెద్ద సమస్యలకు కారణమవుతది. ఇక్కడ ఇంకొక సింపుల్ ఉదాహరణ చెప్తాను.
రైట్.
దీంట్లో మత కోణం కూడా ఉంటది. ఓకే. తమిళనాడులో ఉండే ముస్లిము, నార్త్ ఇండియన్ ముస్లిము హ్యాపీగా ఉర్దూ మాట్లాడుకుంటున్నారు. కర్ణాటకలో ఉండే ముస్లిము, నార్త్ ఇండియన్ ముస్లిం కూడా హ్యాపీగా ఉర్దూ మాట్లాడుకుంటున్నారు. క్రిస్టియన్స్ పరిస్థితి కూడా అదే. క్రిస్టియన్స్ సహజంగా ఇన్ జనరల్ వాళ్ళకి కొంత ఇంగ్లీష్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి north Indian Christian, south Indian Christian ఒక దగ్గర కూర్చుంటే ఇంగ్లీష్ మాట్లాడుకుంటారు. ఇటొచ్చి హిందూస్‌కే ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. కర్ణాటక హిందూస్ ఏమంటారు? కన్నడ మాట్లాడమంటారు. నార్త్ ఇండియన్ హిందూస్ మేము హిందీనే మాట్లాడతామంటారు. ఇందులో రిలీజియస్ కోణం కూడా ఆలోచించాల్సిన విషయం అన్నమాట. రిలీజియస్ డిఫరెన్సెస్‌ని పెంచి పోషించడానికి కూడా పొలిటీషియన్స్ ఈ పని చేస్తున్నారేమో అనేది నా డౌట్. ఆ దృష్టిలో కూడా మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సో, ఇండియన్స్ ఎవరైనా రిలీజియన్ ఏదైనా సరే పక్కకు పెడితే ఇండియన్స్ ఎవరైనా సరే ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కన్నడ కంటే, హిందీ కంటే, ఇంగ్లీష్ కంటే, తెలుగు కంటే, ఏ భాష కంటే కూడా India is first. Okay. India is important. ఇండియాకి మనం ఇంపార్టెన్స్ ఇస్తే ఈ భాషల మీద విషయంలో పెద్ద సమస్య రాదు. మనకు ఎదురుంగా ఎవరైనా వచ్చి హిందీ మాట్లాడితే మనం అడ్జస్ట్ అవ్వాలి. లేదు మనం ఆ రాష్ట్రానికి వెళ్తున్నాం కాబట్టి కన్నడ నేర్చుకుంటాము అంటే అది కూడా ఇంకా మంచి పద్ధతి. ఇద్దరు మారాల్సిన అవసరం ఉంది. నార్త్ ఇండియన్స్ అట్‌లీస్ట్ తమిళనాడు, బెంగుళూరుకి తమిళనాడు గాని, కర్ణాటకకి గాని ఎళ్తే ఆ భాష నేర్చుకొని ఎళ్తే తలనొప్పులుండవు. అదే మీరు తెలంగాణకొస్తే ఎవడు ఎవడు అడగడు కాబట్టి పెద్ద సమస్య ఉండదు. బట్ తమిళనాడులో, కర్ణాటకలో ఉన్న ప్రజలు కూడా ఏంటంటే తెగేదాకా లాగితే మాత్రం దానివల్ల నష్టమే తప్ప ఎవడికి లాభం లేదు. నార్త్ ఇండియన్స్ వచ్చి కర్ణాటకలో కన్నడలో మాట్లాడితే లోకల్ కన్నడిగాస్‌కి ఏం ఉపయోగం? ఫైనాన్షియల్లీ అయితే ఏం ఉపయోగం ఉండదు ఎకనామికల్‌గా.
యాహ్!
ఊరికే వాళ్ళ <chuckles> ఇగో సాటిస్ఫై అవుతది.
రైట్.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే ఈ భాషా విషయంలో పొలిటీషియన్స్ కూడా ట్రాప్ తయారు చేస్తున్నారేమో అనేది బాగా అందరూ గమనిస్తూ ఉండాలి.
Right. Thank you so much sir. మొత్తానికైతే ఈ కన్నడ ఇష్యూ గురించి చాలా చక్కగా మీ విశ్లేషణ తెలియజేసినందుకు. సో వ్యూవర్స్, అదనమాట సంగతి. ఏదేమైనా కూడా ఒక 2, 3 భాషలు నేర్చుకోవడం తప్పులేదు. ముఖ్యంగా మనం ఎక్కడైనా వెళ్ళి అక్కడ బతకడానికి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఆ భాషని మనం కొంచెం ఓన్ చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇందులో పొలిటికల్ యాంగిల్ ఏమైనా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ముఖ్యంగా మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, ఒక యూనిటీ ఇన్ డైవర్సిటీ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు జయసింహ చతుర్వేది గారు చెప్పినట్టుగా at the end of the day we all are Indians అనే సంగతి గుర్తుంచుకుంటే బాగుంటుంది. Thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.